అవయవ దానం మరో నలుగురి జీవితాల్లో వెలుగుని నింపుతుందని, చనిపోయిన వ్యక్తి దానం చేసిన కళ్ళు మరో నలుగురికి దారి చూపిస్తాయని, మన కళ్ళు మట్టిలో కలిసిపోకుండా మరో నలుగురికి దారి చూపించే విధంగా ఉండాలంటూ ప్రోత్సహిస్తున్న వాసన్ I care hospital యాజమాన్యాన్ని అభినందిస్తున్నట్లు హిమాయత్ నగర్ కార్పొరేటర్ మహాలక్ష్మి రామన్ గౌడ్ తెలిపారు. 39వ జాతీయ నేత్ర దాన దినోత్సవం పురస్కరించుకుని హిమాయత్ నగర్ వాసన్ I care ఆస్పత్రి ఆధ్వర్యంలో హాస్పిటల్ సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో హిమాయత్ నగర్ కార్పొరేటర్ మహాలక్ష్మి రామన్ గౌడ్ పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వాసన్ I care general manager Naveen Kumar మరియు అరవింద్, ఈశ్వర్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మన జీవితంలో ఏదైనా మంచి పని చేయాలనుకుంటే మన అవయవాలను దానం చేసి మనం చనిపోయిన కూడా మరో నలుగురికి దారి చూపించే విధంగా ఉండాలని, ప్రతి ఒక్కటూ నేత్ర దానం చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వాసన్ I care general manager Naveen Kumar మరియు అరవింద్, ఈశ్వర్ ప్రసాద్ పాల్గొన్నారు.
తెలుసుకోవాలన్నా దేవుడిచ్చిన వరం మన కళ్ళు. ఈ కళ్ళ ద్వారా మనం మొత్తం ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. కానీ దురదృష్టవశాత్తు కానీ, వాళ్ళకి ఏర్పడిన సమస్యల వల్ల కానీ కళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. మనం వాళ్ళందరికీ మనం చనిపోయిన తర్వాత మన కళ్ళు కొన్ని అవర్స్లో కనుక మనం పేషెంట్ నుంచి కలెక్ట్ చేయగలిగితే, చనిపోయిన వారి నుంచి కలెక్ట్ చేయగలిగితే, ఆ కళ్ళు వేరే ఒక ఇద్దరు వ్యక్తులకి చూపునిస్తాయి. వాటిని మట్టిలో కలిసిపోకుండా మనం చనిపోయిన తర్వాత కూడా మన కళ్ళు అందరికీ కూడా చూపునిచ్చే విధంగా ప్రోత్సహిస్తూ వాసన్ ఐకేర్ సంస్థ వాళ్ళు ఏదైతే ఏర్పాటు చేశారో, ఒక బ్లడ్ బ్యాంక్ ఎలా ఉంటుందో అలాగే I bank, I బ్యాంక్లో కళ్ళుని స్టోరేజ్ చేసుకోవడానికి వాళ్ళు 24/7, 24 గంటలు ఎప్పుడైనా సరే మనము ఎవరైనా చనిపోయిన వ్యక్తి యొక్క బంధువులు కానీ, దగ్గర సంబంధికులు కానీ వాళ్ళు తెలియజేస్తే కనుక ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి, I bank నుంచి వాళ్ళు వచ్చి ఈ కళ్ళని సేకరించడం జరుగుతుంది. సో మనిషి చనిపోయినా ఒక ఇద్దరు మనుషులకి ప్రపంచాన్ని చూసే అదృష్టాన్ని కల్పించమని చెప్పేసి అందరినీ కోరుతూ, ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తూ, పిల్లల్లో, స్టూడెంట్స్లో అందరికీ అవేర్నెస్ ఏర్పాటు చేస్తూ ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్న ఈ సంస్థ అధ్యక్షులైన ఆనంద్ గారు, వాసన్ అరవింద్ గారికి మరియు నవీన్ గారి, జిఎం నవీన్ గారికి, అందరికి కూడా ఈ ప్రోగ్రామ్ని ఇస్తున్నందుకు చాలా సంతోషం సార్. మీరు ఇక మీద కూడా ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ చేయాలని, అందులోనూ మా హిమాయత్ నగర్ డివిజన్లో ప్రజలందరికీ ఉపయోగపడే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మా హిమాయత్ నగర్ వారందరి తరపున మీకు ధన్యవాదాలు.